JKR sir దగ్గరికి వెళ్ళండి, మీకు ఒక సొల్యూషన్ చెప్తారు. మీ డేట్ ఆఫ్ బర్త్ అక్కర్లా, ఏం అక్కర్లా, ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే చేతి రాతను బట్టి చెప్తారు అన్నారు. నేను మొదట ఆశ్చర్యపోయాను, చేతి రాత చెప్పడం ఏంటి, నాకు తెలియని సబ్జెక్ట్ అనుకున్నాను. న్యూమరాలజిస్ట్ అనేది నాకు అంతకుముందు తెలియదు. సరే ఇక్కడికి వచ్చాను, మీకు నచ్చితే డబ్బు ఇవ్వండి, లేకపోతే లేదని కూడా ఓపెన్గా చెప్పారు. ఇక్కడ డబ్బు కాన్సెప్ట్ కాదు, మీ ప్రాబ్లం ఏంటనేది చెప్తాను నేను, మీరు కూర్చోండి అని చెప్పి నా డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని పావు గంటలో మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేశారు. ఇది బాబు ఇట్లా ఉంది, దీనివల్ల ఈ ఫాల్ట్ వచ్చింది, ఇక్కడ ఈ ఫాల్ట్ వచ్చింది, నువ్వు ఈ విధానంగా రైటింగ్ మార్చుకో, ఈ విధానంగా ఈ అంకెల ద్వారా నువ్వు లైఫ్ని మార్చుకో.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2019 మేషరాశి వారి ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు. ఈ ఏప్రిల్ నెల ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ప్రథమ మందు వీరికి గతంలో రావాల్సిన బాకీలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతి లభిస్తుంది. అలాగే గత కొంతకాలంగా పెండింగ్ పడిన పనులన్నీ కూడా ఈ మాసంలో ప్రథమంలో వీరికి అనుకూల ఫలితాలనే ఇస్తూ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకి మంచి ఊరట కలుగుతుంది, మంచి మంచి ప్రమోషన్లు కూడా రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వారికి ఏప్రిల్ నెలలో వీరికి గత కొంతకాలంగా గృహయోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ మాసంలో అనుకూలంగా ఉంది. విదేశీయానం చేయాలనుకున్న వారికి కూడా అనుకూలమైన సమయంగా తెలియచేస్తూ ఉన్నాం. మీరు కొంచెం మానసిక ఆందోళనకి ద్వితీయంలోకి వచ్చేసరికి ఆందోళనకు గురవుతారు. సినీ కళాకారులకి చాలా ఆశాజనకంగా కనపడుతుంది. రాజకీయ నాయకులకి మాత్రం వీరికి అనుకూలమైన సమయము, అన్నీ కూడా వీరికి అనుకూలంగానే ఫలితాలుంటాయి. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వారు ఈ ఏప్రిల్ నెలలో ముఖ్యంగా సాయిబాబా స్వామి ఆరాధన చేయాలి. సాయిబాబా వారి ఆరాధన సహస్రనామాన్ని చేయాలి. 5 గురువారాల పాటు ఉపవాసం ఉండి సాయిబాబా వారిని ఆరాధించండి. సాయిబాబా వారి దేవాలయంకి వెళ్ళి దేవాలయంలో దుని ఉంటుంది కాబట్టి దుని చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయకి చక్కగా ఒక కాషాయం రంగు వస్త్రం చుట్టి దానికి ఆవు నెయ్యి పూసి ఆ దునిలో వేయండి. ఇలా వేయటం వల్ల మీకు గ్రహదోషాలు తొలగిపోయి ఈ నెలంతా కూడా మీకు అనుకూలంగా ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా వ్యవసాయదారులకి మంచి ఆశాజనకంగా కనపడుతుంది.
స్పెక్యులేషన్ చేసేవారికి కూడా వీరు అనుకున్న ఫలితాలు తప్పకుండా వచ్చి చేరుతాయి. ఆర్థికంగా అభివృద్ధి కనపడుతుంది. వీరికి మరిన్ని ఫలితాల కోసం ఈ చిన్న క్రియ, ఈ చిన్న రెమెడీ ఆచరించండి. 11 మంది సాధువులకి ఈ నెలలో మీరు భోజనాలు పెట్టినట్లయితే, లేదు సాధువులు కూడా మీకు దగ్గరలో అందుబాటులో లేనప్పుడు గుడ్డివారికి కుంటివారికి 11 మందికి మీకు ఈ నెలలో ఏదో ఒక రోజు అన్నదాన కార్యక్రమం చేస్తే తప్పకుండా మరిన్ని మంచి ఫలితాలు వచ్చి తీరుతాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR jayam tv, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.